గారు స్వీకరించారు. మనమందరం ఇక్కడ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మిగతా వాళ్ళు అందరం అసలు ఈ విషయాల్ని అర్థం చేసుకొని ఇదేదో మనకు సంబంధం లేని విషయం, ఇది ఎవరికో ముస్లిం సంబంధించింది అని అనుకోవద్దు. దయచేసి అందరూ ధ్యాస పెట్టి వినండి. ఎందుకంటే మనకి కరపత్రాలు మీ జిల్లాకి 8,000 కరపత్రాలు రేపు ఎల్లుండి వస్తాయి. ఆ కరపత్రాలన్నీ ఇంటింటికి తీసుకెళ్లి మనం ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పాలి. మనకి మీడియా, సోషల్ మీడియా కొంచెం తక్కువ, మనమే సైన్యం. సో అందుకనే మనం సమాధానం చెప్పాలి, 10 మంది విషయాలు వివరించాలి. రేపు మండలంలో కూడా మీరందరూ ఒక 10-15 మందిని చాయ్ పై చర్చలు కావచ్చు, అలా కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అందుకనే ధ్యాస పెట్టి వినండి. ఎక్కడో ఎవరో డిస్టర్బ్ కావద్దు, అటు ఇటు తిరగద్దు. అందరూ అటెన్షన్గా ఉంటే అరగంటలో మనం క్లోజ్ చేసుకుందాం. ఈరోజు వక్ఫ్ చట్టం 2025, వక్ఫ్ చట్టం 2025, ఈ చట్టాన్ని మనం పార్లమెంట్లో పాస్ చేసుకున్నాం. దీని మీద ప్రజా అవగాహన, హిందీలో వక్ఫ్ సుధార్ జనజాగర్ అభియాన్, దేశవ్యాప్తంగా మన పార్టీ ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. దీనిలో భాగంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈ చట్టం యొక్క ఉపయోగాల్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి కార్యశాల జరిగింది. అలాగే రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరిగింది. అలాగే ఈరోజు జిల్లాల వారీగా ప్రజా అవగాహన సదస్సులు జరుగుతున్నాయి. రేపు మండలాల్లో కూడా మనం చేయవలసి ఉంది. ఏ రకంగా గతంలో పౌరసత్వ సవరణ చట్టం వచ్చినప్పుడు దాని గురించి దుష్ప్రచారం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలని బయట దేశాలకు పంపించేస్తారు, కాన్సన్ట్రేషన్ క్యాంప్ పంపించేస్తారు, ఏదైతే దుష్ప్రచారం చేశారో కాంగ్రెస్, కమ్యూనిస్టు, కొంతమంది కుహనా మేధావులు, ఏమైంది? వర్ష ఈ సిఏఏ వచ్చింది, 2 ఏళ్ళు దాటిపోయింది. ఏమన్నా ఒక్క ముస్లిం అని బయటికి వెళ్ళారా అంటే అబద్ధ ప్రచారాలు, వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియా, మీడియా ద్వారా అబద్ధ ప్రచారాలు చేయడం. భూములు ఉన్నాయి ఆలయాల్లో ఆలయ కమిటీ ఉంటుంది. ఆలయ కమిటీ ఏంటి? ఆలయాల్లో పూజ ఎప్పుడు చేయాలి, కైంకర్యాలు ఎలా చేయాలి, ఉత్సవాలు ఎలా చేయాలి, శ్రీరాముడు కళ్యాణం ఎలా చేయాలి, అది చూసుకుంటారు. ఆలయ కమిటీ భూమి మేనేజ్ చేయదు, అవునా? భూమి ఎవరు చూస్తారు? Endowment department. Endowment department అండర్లో భూమి ఉంటుంది, ఆలయాల భూమి. దాన్ని భగవంతుడికి ఇచ్చేసాం మనం. దాన్ని లీజ్ ఇస్తారు, కౌలుకి ఇస్తారు, రెంట్కి ఇస్తారు. ఆ ఆదాయాన్ని తీసుకొచ్చి మన దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగుల జీతాలు కానీ మన వ్యవహారాలు ఎక్కడ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి రాదు. మన దేవాదాయ ధర్మాదాయ శాఖకి ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి రాదు. మొత్తం మనం ఇచ్చే విరాళాలు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తులు, దాని నుంచి వచ్చే అరబిక్ పదం వకఫ్ అంటే దానం. ఇది ఎవరికి దానం ఇస్తారు?
ఒక ముస్లిం పెద్ద తనకున్నటువంటి ఆస్తిలో కొంత భాగం పేద బడుగు బలహీన ముస్లింల యొక్క సంక్షేమం కోసం లేదా ఒక దర్గా నిర్వహణ కోసం వారికి ఉన్న ఆస్తిలో కొంత భాగం దానం ఇచ్చేస్తారు. దానం ఇచ్చి మందికి ఇస్తారు. ఆ ఇచ్చే ఆయన్ని వాకిఫ్ అంటారు. ఏమంటారు? వాకిఫ్ అంటారు. ఆయన రాసేదాన్ని వకఫ్. వకఫ్ అంటే దానం. ఎవరికి ఇస్తారు దానం? అల్లాకి ఇస్తారు. ఒకసారి దానం ఇచ్చాక మళ్ళీ వెనక్కి తీసుకుంటామా? తీసుకోం కదా. దేవుడికి ఇచ్చేస్తాం. దేవుడి పేరు మీద ఉంటుంది, దేవుడికి అల్లా పేరు మీద ఉంటుంది. ఆ యొక్క ఆస్తిని ఏం చేయాలి? ఇప్పుడు దీన్ని ఎలా మేనేజ్ చేయాలి? మేనేజ్ చేసే అతని పేరే ముతావలి. ముతావలి అంటే ఒక సూపర్వైజర్, మేనేజర్. దీనికి సంబంధించి చాలా కోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. ఈ ముతావలి బాధ్యత ఏంటి? ఏదైతే వాకిఫ్ వకఫ్ చేశాడో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఎలాగైతే ఒక స్టాట్యుటరీ బాడీయో, అందరూ వినాలి, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఏ రకంగా ఒక పరిపాలనా విభాగమో అలాగే వకఫ్ బోర్డు కూడా ఒక పరిపాలన చేసేటువంటి ఫంక్షన్స్ ఎలా అయితే దానిపైన అది కాదు, అది దర్గా కమిటీ ఉంటుంది. మస్జిద్ కమిటీ, దర్గా కమిటీ వాళ్ళ పనులు చేసుకుంటారు. వకఫ్ బోర్డు మాత్రం ఈ యొక్క ముతావలీలు, ఈ యొక్క ప్రాపర్టీ మేనేజ్మెంట్ సరిగ్గా జరుగుతుందో లేదో చూడటం, నిబంధనల ప్రకారం జరుగుతుందో లేదో చూడటం, అటువంటి వ్యవహారాలు చేసేది. ఓకేనా? అర్థమైందండి? అయితే ఈ వ్యవస్థ ఎప్పటి నుంచి వచ్చింది అంటే బ్రిటిష్ టైం ముందు నుంచి ఉంది కొంత. బ్రిటిష్ టైంలో ఇది 1890 టైంలో చారిటబుల్ ట్రస్ట్ యాక్ట్ అని ఉండేది. ఆ తర్వాత అయిపోయినాక 1913లో ముస్లిం వ్యాలిడిటీ యాక్ట్ అని ఒక యాక్ట్ చట్టం చేశారు. ఏంటది? ముస్లిం వ్యాలిడిటీ యాక్ట్ అని చట్టం చేశారు. దాని తర్వాత మళ్ళీ దాన్ని సవరించారు, 1923లో సవరించారు. ఆ తర్వాత 35లో సవరించారు.